ఈరోజు మనం వినబోయే కథ ప్రతి ఒక్కరిని భయపెట్టే ఒక రియల్ హర్రర్ ఛాలెంజ్ గురించి. ఈ కథ మన సోదరుడు రవికి జరిగింది. రవి ఒక కాలేజీ విద్యార్థి. తన స్నేహితులతో కలిసి ఎప్పుడు సరదాగా ఉండేవాడు. ఒకరోజు స్నేహితులు రవికి ఒక పెద్ద పందెం వేశారు. అదేంటంటే, వాళ్ళ పల్లెటూరు చివర ఉన్న పాడుబడిన పాత ఇంట్లో ఒక రాత్రి ఒంటరిగా గడపాలి అని. ఆ ఇంట్లో దెయ్యం ఉందని ఊరంతా నమ్ముతారు. దాన్ని లలిత ఇల్లు అని కూడా పిలుస్తారు. రవి ధైర్యం చేసి ఒప్పుకున్నాడు. రాత్రి 10 గంటలకు ఆ పాత ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఆ ఇల్లు ఎప్పుడో పడిపోయేలా ఉంది. లోపలంతా దుమ్ముతో నిండిపోయింది. రవి అంతా చూసి ఒక మూల గదిలో కూర్చున్నాడు. రాత్రి నెమ్మదిగా గడుస్తుంది. సమయం రాత్రి 11:30 అయింది. అప్పుడు రవికి దూరంగా ఎవరో పాత తెలుగు పాట పాడుతున్నట్టు చిన్నగా వినిపించింది. రవి భయపడ్డాడు. ఆ శబ్దం ఇంట్లోని పాత బావి దగ్గర నుంచి వస్తున్నట్టు అనిపించింది. రవి ధైర్యం చేసి బావి దగ్గరికి వెళ్ళి చూశాడు. బావి లోపల చీకటి తప్ప ఏమీ లేదు. రవి బావిలో చూస్తుండగా ఆ పాట శబ్దం ఆగిపోయింది. సమయం సరిగ్గా రాత్రి 12 అయింది. రవి తిరిగి గదిలోకి వస్తుండగా అతని కాలుకు ఏదో తగిలింది. కింద చూస్తే అది పాత పగిలిన తలలేని బొమ్మ మొండెం. రవి ఆ బొమ్మను చూస్తూ నిలబడ్డాడు. అప్పుడే ఆ బొమ్మ పక్క నుంచి మెల్లగా పిల్ల గొంతు వినిపించింది, నా బొమ్మ ఎక్కడా, తలెక్కడా అని. రవి వెంటనే వెనక్కి తిరిగాడు. అతని వెనక ఎవరూ లేరు. కానీ గది మూల నుంచి ఒక చిన్న నీడ మెల్లగా రవి వైపు వచ్చింది. అది ఒక చిన్న పాప ఆకారంలా ఉంది. రవి భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఆ నీడ రవి దగ్గరికి వచ్చి అతని చెవుల్లో గుసగుసగా ఇలా అంది, నీ తల నేను తీసుకుంటాను, అప్పుడు నా బొమ్మకు తల వస్తుంది కదా అని చెప్పింది. రవి గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచాడు. అతను ఆ పాత ఇంట్లో లేడు. అతను తన సొంత రూమ్లో బెడ్ మీద ఉన్నాడు. సమయం రాత్రి 12:30 అయింది. అంతా కల, అది కేవలం ఒక భయంకరమైన కల అని ఊపిరి పీల్చుకొని లేచి మంచం మీద కూర్చున్నాడు రవి. అప్పుడే అతని మంచం కింద నుంచి తలలేని ఆ పాత బొమ్మ మొండెం మెల్లగా బయటికి వచ్చింది. దాని పక్కన ఆ బొమ్మకు సరిపోయేలా ఉన్న ఒక చిన్న తల ఉంది. ఆ తల నవ్వుతూ రవి వైపు చూసింది. రవి భయంతో పక్కకు దూకాడు.
అతని మనసులో ఆ చిన్న పాప గొంతు మళ్ళీ వినిపించింది, దొరికింది, నా కొత్త బొమ్మకు తల దొరికింది అని. రవి మంచం కిందకి తొంగి చూసేలోపు ఆ తల, బొమ్మ రెండు మాయమయ్యాయి. అంతా నిశ్శబ్దంగా ఉంది. రవికి ఇది కల కాదు అని అర్థమైంది. అతను మళ్ళీ మంచం మీద కూర్చోగానే వెనక నుంచి ఎవరో తన భుజంపై చల్లటి చేతితో తాకినట్టు అనిపించింది. రవి వెనక్కి తిరిగాడు. గోడ తప్ప అక్కడ ఏమీ లేదు. కానీ ఆ గోడపై అతని శ్వాస తగిలిన మంచులాంటి ఆవిరి మధ్య బొటనివేలుతో గీసిన ఒక పేరు కనిపించింది, లలిత అని. అప్పుడే రవి తన మెడపై చేయి వేసి చూసుకున్నాడు. అతని మెడపై రెండు చిన్న ఘాట్లు ఉన్నాయి. ఆ పాప ఆత్మ అతన్ని నిజంగా తాకిందని రవికి అర్థమైంది. క్షణంలో రవి భయంతో బట్టలు కూడా మార్చుకోకుండా ఆ రూమ్లో నుంచి, ఆ ఇంట్లో నుంచి పరిగెత్తి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రవి స్నేహితులు అతన్ని వెతకడానికి వచ్చారు. రవి అక్కడ లేడు. కానీ అతని సెల్ ఫోన్ మాత్రం మంచం పక్కన పడి ఉంది. స్నేహితులు ఆ ఫోన్లో రికార్డ్ అయిన ఆడియో విన్నారు. ఆ ఆడియోలో రవి కేకలు, ఆ తర్వాత గదిలో పడిన శబ్దాలు ఉన్నాయి. చివరగా ఆ ఆడియోలో రికార్డ్ అయిన ఆ భయంకరమైన మాటలు వినిపించాయి, నా బొమ్మకు తల దొరికింది, ఇక నాకు స్నేహితుడు కూడా దొరికాడు అని. ఆ తరువాత ఏదో చల్లటి ముద్దు పెట్టినట్టుగా చిన్నపిల్ల నవ్వు వినిపించి ఆ ఆడియో అక్కడితో ఆగిపోయింది. అప్పటి నుండి రవి తన స్నేహితులకి ఎక్కడ కనిపించలేదు. కానీ ఆ గ్రామంలోని పిల్లలు మాత్రం అర్ధరాత్రి ఆ పాత ఇంట్లో నుంచి తలలేని బొమ్మతో ఆడుకునే నీడతో పాటు తలలేని ఒక యువకుడి నీడ కూడా కనిపిస్తుందని చెబుతారు. ఇంతే గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.